ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిరీత్యా కూడా మంచి అవకాశాలని సంపాదించుకోగలుగుతారు. మానసిక చిరాకులు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితుల్ని స్వయానా కల్పించుకోగలుగుతారు. ఆత్మస్థైర్యంతో కార్యక్రమాల్ని చక్కబెట్టుకునేటువంటి అవకాశాలు కూడా దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా సంబంధిత విషయాలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. చేపట్టేటువంటి ప్రయత్నాల్లో చక్కటి విజయాల్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు దగ్గరవుతాయి. నూతన ఉత్సాహం పెరుగుతుంది. కార్యక్రమాల్లో విజయాల్ని పట్టుదలతో సాధించగలుగుతారు. శత్రువులు మిత్రులవుతారు. గతంలో ఏర్పడినటువంటి నష్టాల్ని భర్తీ చేసుకునేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఈరోజు దూర ప్రయాణాలు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార శైలితో ఇతరులని ఆకట్టుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు విస్మరించగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఏకాగ్రతతో కూడినటువంటి కార్యక్రమాల్ని చక్కటి నిర్వహణతో పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఇక ఆర్థిక లావాదేవీలు ఈరోజు మిథున్ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఖర్చులు బాగా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో ప్రతికూలత ప్రారంభమవుతుంది. ఆరోగ్య ఖర్చులు కూడా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. వ్యాపార సంబంధిత బాంధవ్యాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తినప్పటికీ అంతిమ విషయాలు సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ ఆంజనేయ స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కర్కాటక రాశి వారికి మేలుని కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. గతంలో ఏర్పడినటువంటి చిరాకుల నుంచి పరిష్కారాలు లభ్యమవుతాయి. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో నూతన నిర్ణయాలు పనికి వస్తాయి. కీలక పాత్రని పోషించేటువంటి పదవుల్ని స్వీకరించగలుగుతారు. బాధ్యతలు పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది.
దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. విదేశీ ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి ఒత్తిళ్లు బాగా పెరుగుతాయి. వ్యవహారికంగా కూడా నెగ్గుకురాలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. తలనొప్పి సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా ఏర్పడేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. స్థిరాస్తి విక్రయాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యవహారికంగా కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆశించిన విధంగా ముందంజ వేయగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా కొత్త ప్రక్రియలు ప్రారంభించగలుగుతారు. నూతన స్నేహాలు ప్రారంభమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం మేలును కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా తగు జాగ్రత్తలు తప్పనిసరి. సంబంధ బాంధవ్యాల్లో గతంలో కన్నా ప్రతికూలత ప్రారంభమవుతుంది. వ్యవహారాల్లో చొచ్చుకుపోలేనటువంటి సంఘటనలు కూడా ఏర్పడతాయి. ఉక్కిరిబిక్కిరి పరిస్థితుల్ని పట్టుదలతో నెగ్గుకు రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత విషయాలు బాగా అనుకూలిస్తాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వాహనాల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆర్థికపరమైనటువంటి సంభాషణలు కార్యరూపం దాల్చుతాయి. గృహ ఉపయోగ కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. ఖర్చులు పెరిగినప్పటికీ ఉపయోగపడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. నూతన కార్యాలు ఈరోజు ధనుస్సు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే స్థిరాస్తి విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు వృత్తిరీత్యా పొందగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. నూతన విధానాల అవలంబన ద్వారా కూడా ఉపయోగకర ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపార విషయాల్లో కూడా అనుకూలతను సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి.
ఇక వ్యాపార సంబంధ బాంధవ్యాలు ఈరోజు మకర రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రతికూలతలు ఉన్నప్పటికీ విజయాలు సాధించుకోగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. భాగస్వాములతో కూడా చిరు పేచీలు ప్రారంభమవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కొంతవరకు కలిసి వస్తాయి. పట్టుదలతో మాత్రమే కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. పసుపు వర్ణం మేలును కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈ రోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈ రోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే బాధ్యతలు బాగా పెరుగుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో శారీరక శ్రమ అధికమవుతుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో జాప్యాలు కొనసాగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు సామాన్యం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు మీనరాశి వారికి ఉపకరిస్తాయి, విజయాలను తెచ్చిపెడతాయి.